హాయ్ అండి, welcome back to my channel. ఇంకా బాబీ కష్టపడుతూ కష్టపడుతూ ఇంకా షర్టుకి గుండీలు పెట్టుకుంటూ ఉంటాడు కదా, అప్పుడే అక్కడికి ఇంద్ర వస్తాడనమాట. ఇంకా స్వర వచ్చేసేపాటికి అక్కడ సన్నీని రెడీ చేస్తూ ఉంటుంది. ఆల్రెడీ కా కైలాకి ఒంట్లో బాగోలేదు కాబట్టి ఇంకా కైలాని కూడా రెడీ చేయాల్సి వస్తుంది కదా, జడలు వేయటం అదంతా కూడా. ఇంకా ఈలోపే సన్నీ వస్తాడనమాట. వచ్చి అమ్మ నాకు ఈ షర్టుకి గుండీలు పెట్టుకోవటం రాదు, బటన్స్ నువ్వు పెట్టవా అనేసి అంటూ ఉంటే సరేనని చెప్పేసి ఇంకా స్వర ఏమో సన్నీకి పెడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు అమ్మ ఇన్ని పనులు ఎలా చేస్తుంది, ఇంతమందిని ఒకేసారి రెడీ చేయలేదు కదా, కాబట్టి నాకు నేనే రెడీ అవుదాం అని చెప్పేసి బాబీ తనకు తానే హాల్లో కూర్చొని రెడీ అవుతూ ఉంటాడు. ఈలోపే అక్కడికి ఇంద్ర వస్తాడు కదా, ఏంటి బాబీ ఇంత కష్టపడి షర్టు గుండీలు పెట్టుకోకపోతే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి పెట్టించుకోవచ్చు కదా అనేసి అడుగుతూ ఉంటే అప్పుడు బాబీ అంటాడనమాట, లోపల సన్నీ కైలా ఇద్దరు రెడీ అవుతున్నారు, అమ్మ ఇంతమందిని ఒకేసారి రెడీ చేయలేదు కదా, స్కూల్కి టైం అవుతుంది కదా, అయినా కూడా నాకు షర్టుకి గుండీలు పెట్టుకోవటం రెడీ అవటం వచ్చు ఇంద్ర అని చెప్పి బాబీ చెప్తూ ఉంటే ఈలోపే సన్నీ లోపల రూమ్లో నుంచి అరుస్తూ ఉంటాడనమాట. బాబీకి రెడీ అవ్వటం వచ్చు నాన్న, నాకు ఈ గుండీలు పెట్టుకోవటం అది రాదు, అందుకనే నేను స్వరమ్మ దగ్గర పెట్టించుకుంటున్నాను, దాంట్లో తప్పేంటి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఈలోపు ఇంద్రాకి కోపం వస్తుందన్నమాట. ఏంటి సన్నీ అసలు నేను ఇప్పుడు ఏమన్నానని అంత గట్టి గట్టిగా అరుస్తున్నావు, నువ్వు బ్యాడ్ బాయ్ లాగా తయారవుతున్నావు సన్నీ, నువ్వు మంచిగా మారు, అంతేగాని ఉండే కొద్దీ ఏంటి ఎలా తయారవుతున్నావు, నేను అడిగింది ఏంటి, నువ్వు అంతంత గొంతు వేసుకొని అరవటం అవసరమా అని చెప్పేసి సన్నీని కోప్పడుతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడు బాబీ రెడీ అవుతూ ఉంటాడు కదా, ఇంద్ర నేను రెడీ చేస్తా ఇటు రారా బాబీ అంటూ ఉంటే వద్దులే ఇంద్ర నాకు రెడీ అవ్వటం వచ్చు అనేసి అంటూ ఉంటాడు. లేదు లేదు నేను చేస్తా అని చెప్పేసి చక్కగా మెడకి టై కట్టి బెల్ట్ వేసి తలంతా దువ్వుతూ ఉంటే లోపలే స్వర తెగ ఆనందపడిపోతూ ఉంటుందన్నమాట. బాబీ ఇంద్రతోటి రెడీ అయ్యేటట్టుగా చేసుకుంటున్నాడు అంటే కొంచెం కొంచెం మారుతున్నాడు, ఇంద్ర మీద కూడా ప్రేమ పెరుగుతుంది బాబీకి అని చెప్పి ఇంకా స్వర కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. కానీ అక్కడ నరకాసుర బ్యాచ్ ఉన్నారు కదా, సుభద్ర, పరశురం, ఆహా ఇలా ముగ్గురు కూడా డాబా పైన వాళ్ళు రూమ్ పై నిలబడి చూస్తూ ఉంటారన్నమాట. ఇంద్ర ఏంటి బాబీని ఇంత క్లోజ్గా చూసుకుంటున్నాడు, సన్నీనేమో అరుస్తున్నాడు, బాబీనేమో ప్రేమగా చూసుకుంటున్నాడు, ఇంకా బాబీ మీద లవ్ పెరుగుతుంది ఇంద్రాకి ఎలాగైనా సరే అని చెప్పేసి ఇంకా ముగ్గురు మాట్లాడుకుంటూ ఎలాగైనా సరే స్వరాని అలాగే బాబీని ఇంట్లో నుంచి పంపించకపోతే ఇంకా మనం బయటికి వెళ్ళే రోజులు వచ్చేస్తాయి. అదే కాకుండా వాళ్ళిద్దరూ రాత్రి ఒకే రూమ్లో పడుకుంటున్నారు, స్వరాను అలాగే ఇంద్ర, ఇంకా వాళ్ళు భార్యాభర్తల్లాగా ఉంటున్నారేమోనని చెప్పేసి మాకు డౌట్ వస్తుంది అనేసి ఆహా అంటూ ఉంటే అప్పుడే సుభద్ర చెప్తూ ఉంటుంది, వాళ్ళకి ఇంకా ఫస్ట్ నైట్ అవ్వలేదు కదా, అవ్వకుండా వాళ్ళిద్దరు ఎలా పడుకుంటారు అనేసి అంటూ ఉంటే ఇంకా పరశురాం నువ్వు అంత వివరంగా చెప్పాల్సిన అవసరం లేదక్క, ఆహా ఏం చిన్నపిల్ల కాదు కదా, వాళ్ళిద్దరూ ఒక రూమ్లో ఉంటున్నారంటే ఇంకా ఏమో అనేసి అన్నట్టుగా పరశురాం ఆలోచిస్తూ ఉంటాడన్నమాట. ఇంకా అప్పుడు ఆహా, సుభద్ర, పరశురాం ముగ్గురు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇన్ని రోజులు వేసిన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయింది, కానీ ఇప్పుడు వేసే ప్లాన్ మామూలుగా ఉండకూడదు, దిమ్మ తిరిగిపోవాలి స్వరాకి, ఒక్క దెబ్బకి బాబీ స్వర ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి గట్టిగా ప్లాన్ చేస్తూ ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా సన్నీ అనుకుంటూ ఉంటాడు, రోజు రోజుకి ఏంటి నా మీద ప్రేమ తగ్గిపోతుంది, బాబీ మీద ప్రేమ ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటాడు. ఈలోపే ఇంకా ఇంద్రాకి ఫోన్ వస్తుందన్నమాట. ఇంకా బాబీ ఇప్పుడే వస్తాను నేను, మళ్ళీ ఫోన్ మాట్లాడేసి వచ్చి నేను రెడీ చేస్తాను అనేసి బాబీకి చెప్పి ఇంకా ఇంద్ర ఫోన్ మాట్లాడుకుంటూ తన రూమ్లోకి వెళ్తాడనమాట. ఇంకా స్వర కూడా పిల్లలందరినీ రెడీ చేసేస్తుందా. ఇంకా బాబీ అంటూ ఉంటాడు, నాకు కొంచెం కడుపులో తేడాగా ఉంది, వాష్రూమ్కి వెళ్ళొస్తాను, స్వరమ్మ వాష్రూమ్ యూజ్ చేసుకుంటాను అనేసి స్కూల్ బ్యాగ్ అక్కడే టేబుల్ మీద పెట్టేసి హాల్లో బాబీ గబగబా గబగబా స్వరమ్మ రూమ్లోకి వెళ్ళిపోతాడనమాట. ఇదంతా గమనిస్తూ ఉంటారు సుభద్ర, పరశురాం, ఆహా. ఇంకా ఈలోపే స్వర ఆ పిల్లలందరూ రెడీ అయిపోయారు. ఇంద్ర ఏంటి ఇప్పుడు ఫోన్ వచ్చిందని మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు, స్కూల్కి టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇంద్ర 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 అనేసి గట్టి గట్టిగా కింద హాల్లో నుంచి ఇంకా ఇంద్ర బెడ్రూమ్ దాకా పిలుస్తూ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపే అక్కడ ఆహా, సుభద్ర, పరశురాం ఉన్నారు కదా, ఇంకా ఏదో ఒకటి అనకపోతే వాళ్ళకి నోరు ఆగదు కదా, కాబట్టి స్వరాన్ని చూసి అబ్బా ఇప్పుడు ప్రేమలు మా ఏం పొంగిపోతున్నాయి, ఏదో కొత్తగా పెళ్ళైన జంటలాగా ఒకరినొకరు చూసుకోలేని వాళ్ళలాగా, ఆయనేమో స్వర స్వర అంటము, నువ్వేమో ఇంద్ర ఇంద్ర అని పిలవటము, చూడలేక చస్తున్నాం, మరీ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అనేసి స్వరాని ఆహా అంటూ ఉంటే ఇంకా స్వర కూడా గట్టిగా డైలాగుల మీద డైలాగులు వేసి వాళ్ళ నోర్లు మూపిచ్చేటట్టుగా చేస్తుందన్నమాట. ఇంకా సామెతలు వదులుతుంది. ఆ సామెత దెబ్బకి పరశురాం అంటూ ఉంటాడు, అమ్మ నాకు కట్టుడు పళ్ళు పెద్దగా బాగోవులే, నువ్వు నాకు పళ్ళు పగ ఎరగొట్టాల్సిన పని లేదు, ఏమీ లేదు అని చెప్పేసి పరశురాము ఇంకా ఆహా స్వరాకి జవాబు చెప్తే ఇంకా స్వర అక్కడి నుంచి ఇంద్ర రూమ్కి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా అప్పుడే చెప్తూ ఉంటుంది, ఆహా చెప్పాను కదా బాగా ఎక్కువైపోయింది, వాళ్ళిద్దరు కలిసి బాగా ప్రేమగా ఉండటం స్టార్ట్ చేశారు, ఏదైనా సరే ఒక విషయాన్ని ఇద్దరు కలిసి మాట్లాడుకోవటము అన్నీ చేస్తూ ఉన్నారు, నాకు చాలా డౌట్ వస్తుంది అత్తయ్య, కాబట్టి వీళ్ళని త్వర త్వరగా వేరు చేసి పడేయాలి అని చెప్పి ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఈలోపే ఇంద్ర తన బెడ్రూమ్లో కూర్చొని చక్కగా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటాడు కదా, స్వర అప్పుడే వస్తుందన్నమాట ఇంద్ర దగ్గరికి. ఇంకా స్వర రావటం చూసి ఇంద్ర సరే మేము బయలుదేరుతున్నాము అని చెప్పేసి ఇంకా ఏంటి అనగానే పిల్లలు బాగా రెడీ అయిపోయి ఉన్నారు, వాళ్ళ స్కూల్కి టైం అవుతుంది కదా, వాళ్ళని గబగబా స్కూల్లో వదిలిపెట్టేసి మనం సికింద్రాబాద్ బ్రాంచ్కి వెళ్ళాలి కదా పదండి అనేసి అంటూ ఉంటే ఇంద్ర పై నుంచి కిందకి స్వరాన్ని చూస్తూ ఉంటాడు. అప్పుడు స్వర అంటూ ఉంటుంది, ఏంటి అలా చూస్తున్నారు అనగానే ఈ చీరతోనే నువ్వు సికింద్రాబాద్ బ్రాంచ్కి వస్తావా అనేసి అనగానే చీరకేమైంది సూపర్గా ఉంది కదా అని చెప్పేసి అంటూ ఉంటే లేదు నువ్వు పలానా రోజు కట్టుకున్నావు కదా ఆరెంజ్ కలర్ చీరకి పలానా బోర్డర్ వస్తుంది, ఆ చీర కట్టుకొని సూపర్ ఉంటుంది అనేసి అనగానే, ఏంటి ఇందిరా గారు నేను కట్టుకున్న చీరలను మీరు అంత దీర్ఘంగా చూస్తారా, నేను కట్టుకునే చీర మీకు ప్రతిదీ తెలుసా అంటూ ఉంటే, అయ్యో స్వర అంతేనా నువ్వు గమనించింది, ఇంకా నువ్వు పలానా రోజు ఏ రోజు ఏ చీర కట్టుకున్నావో అదంతా నీకు నేను వివరంగా చెప్తాను చూస్తుండు అని చెప్పేసి ఇంకా వన్ బై వన్ చీరలు తీస్తూ ఉంటాడనమాట. ఇంకా సన్నీకి కాలు యాక్సిడెంట్ అయినప్పుడు ఇంకా బాబీ ఆ జైల్లో ఉన్నాడు కదా, ఇంకా ఎలాగైనా సరే నా కొడుకుని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించండి అని చెప్పేసి నువ్వు నన్ను అడగటానికి వచ్చినప్పుడు పలానా చీర కట్టుకున్నావు, సన్నీకి మెడిసిన్ ఇచ్చినప్పుడు వాడు వాంతింగ్ చేసుకుంటుంటే వాడిని క్లీన్ చేస్తున్నప్పుడు ఈ చీర కట్టుకున్నావు, నేను కొన్ని సందర్భాల్లో అనుకోకుండా నీకు మెడలో తాళి కట్టేటప్పుడు ఈ చీర కట్టుకున్నావు, అది ఇది అని చెప్పేసి ఇంద్ర ప్రతిదీ కూడా మర్చిపోకుండా స్వరాకి వివరంగా చెప్తూ ఉంటే ఇంకా స్వర కళ్ళంటే నీళ్ళు కారిపోతూ ఉంటాయన్నమాట. ఏంటి ఇంద్రాకి నేనంటే అంత ఇష్టమా, నేను కట్టుకున్న ప్రతి చీర అతనికి అంత గుర్తుందా, అసలు నేను ఎలా ప్రేమిస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి స్వర చాలా చాలా ఆలోచిస్తూ అలాగే ఇంద్రాని చూస్తూ ఉండిపోతుందన్నమాట. ఇంకా ఇంద్ర కబోర్డ్లో ఉన్నటువంటి చీరలన్నీ తీసి ఆ ఈ చీర దానికి కట్టుకున్నావు, ఆ చీర ఇలా కట్టుకున్నావు కదా అనేసి అన్నీ చూపిస్తూ ఇంకా సన్నీ పుట్టినరోజు అప్పుడు పలానా చీర కట్టుకున్నావు కదా అనగానే ఇంకా అప్పుడు స్వర ఆనందంగా ఉంటుంది, ఒక పక్క బాధతోటి కళ్ళంటే నీళ్ళు కారిపోతూ ఉంటాయన్నమాట. ఇన్ని రోజుల నుంచి నన్ను ఇంద్ర ఇంత ఇష్టంగా ప్రేమిస్తున్నాడా, ఇంత ప్రేమగా చూసుకుంటున్నాడా అనేసి ఇంకా అంటూ ఉంటే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, స్వర ఇదిగో ఇన్ని చీరల్లో కూడా నువ్వు ఏ సందర్భానికి సంబంధించిన చీర కట్టుకుంటావో నీ ఇష్టం, నే కిందైతే వెయిట్ చేస్తూ ఉంటా, నువ్వు గబగబా రెడీ అయ్యి వస్తే మనం పిల్లల్ని ఇంకా స్కూల్లో డ్రాప్ చేసేసి ఇంకా మనం ఆఫీస్కి వెళ్ళిపోదామని చెప్పేసి స్వరాకి ఆప్షన్ ఇచ్చేసి ఇంద్ర గబగబా వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు కింద హాల్లో. ఇంకా పిల్లలందరూ రెడీ అయిపోయి ఉంటారు కదా. ఇంకా అప్పుడే మాట్లాడుకుంటూ ఉంటారు సుభద్ర పరశురామ్ ఇద్దరు అన్నమాట. ఆహా ఏదో పనుందని పక్కకు వెళ్ళిన వెంటనే ఇంకా సుభద్ర పరశురామ్ అనుకుంటూ ఉంటారు, రే పరశు చూసావా ఎంత తేడా వచ్చాడో ఇంద్ర ఇంద్ర రాత్రి నుంచి కూడా మెలికలు తిరిగిపోవటము, ఒక్కడే ముసిముసి నవ్వులు నవ్వుకోవటము, ఏంటేంటో మాట్లాడుకోవటము, ఇదంతా చూస్తూ ఉంటే వాళ్ళిద్దరు బాగా దగ్గర అయిపోయేటట్టున్నారు పరశు. కాబట్టి ఏదైనా సరే మన గురించి నిజం తెలిసిన వాళ్ళు భూమి మీద బతకటానికి లేదు. కాబట్టి ఇదివరకు మనము ఇంద్ర వాళ్ళ మొదటి భార్య ఉంది కదా, తనని ఏ విధంగా అయితే లేపేశామో అదే విధంగా తినను కూడా లేపేయాలి. అంటే పల్లవికి మనం ఇలాంటి వాళ్ళము అనేసి నిజం తెలిసింది, ఇంద్రాకి చెప్పిద్దేమోననే కదా పల్లవిని లేపేశాము, పల్లవిని మనం చంపేసినట్టుగా ఇప్పటికీ ఇంద్రాకి తెలియలేదు కదా, అదే విధంగా స్వరాన్ని కూడా లేపేసేయాలి అనగానే అప్పుడే పరశురాం అంటూ ఉంటాడనమాట, అక్క అక్క గబగబా ఆహా అని పిలుస్తానుండు, ఆహా కూడా ఉంటే ఇంకొంచెం మంచిగా ఐడియా ఇస్తుంది కదా అనేసి అంటూ ఉంటే సుభద్ర చెప్తుంది, వద్దొద్దు ఆహాకు కూడా మనం అనుకునే విధానం చెప్పొద్దు, ఎందుకంటే రేపటి రోజున మనం స్వరాన్ని చంపేసినప్పుడు మనమే చంపేశామని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి కానీ ఇంద్రాకు కానీ డౌట్ వచ్చిందనుకో అప్పుడు మనిద్దరం కలిసి ఆహా మీద నెట్టేయచ్చు, లేదంటే ఆహా మన మీదకి నెట్టేసి అది తప్పుకునే అంత తెలివిగలది, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలిరా పరశురాం అని చెప్పేసి వాళ్ళ అక్క సుభద్ర జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది పరశురాంకి. అప్పుడు అక్క నువ్వు తెలివిగలదాని అక్క, అక్క నీ మైండ్ తీసుకెళ్లి మ్యూజియంలో పెట్టాలక్క అనేసి పరశురాం తెగ పొగుడుతూ ఉంటాడు వాళ్ళ అక్క సుభద్రని. ఇంకా ఈలోపే ఆహా వస్తుంది. ఏంటి మీ ఇద్దరు ఇక్కడే ఉన్నారా, ఇదిగో స్వరాను బాబీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయే ఐడియా మంచిది ఒకటి వేశాను అనగానే పరశురాముకు ఆతృత ఆగదు కదా, చెప్పమ్మా చెప్పమ్మా ఆహా ఏం ఐడియా వేశావనేసి అంటూ ఉంటే చెప్పటం కాదు ఈసారి చేసే చూపిస్తాను, ఇంకా మీరు రెడీగా ఉండండి అని చెప్పేసి వాళ్ళకి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా కింద ఇంద్ర ఒక్కడు కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు కదా, స్వర ఏ చీర కట్టుకొని వస్తుంది, స్వర ఈ రోజు ఇన్ని రోజులు కూడా నీకు నా మీద ప్రేమ ఉందో లేదో అనుకున్నాను, కాకపోతే ఈరోజు నిజంగా నీకు నా మీద ప్రేమ ఉందని తెలిసింది, అలాగే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని నేను నా మనసారా నీతో చెప్పాలనుకున్నాను, ఆ సందర్భం నాకు ఈ రోజు వచ్చిందనుకుంటున్నాను, నేను నోటితో చెప్పకుండానే నువ్వు కట్టుకొచ్చే చీరను బట్టి నువ్వు నీకు నేనంటే ఇష్టమా లేదా అనేసి అర్థమవుతుంది అని చెప్పేసి ఇంకా అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపే కైలాస్ అన్ని ఇద్దరు కూడా చక్కగా రెడీ అయ్యి ఇంద్రా దగ్గరికి వస్తాడనమాట. ఈలోపే బాబీ గబగబా గబగబా ఇన్ని టాబ్లెట్లు మోసుకొని వచ్చి, కైలా ఇదిగో ఈ టాబ్లెట్ మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత వేసుకో, ఇదేమో పలానా టైంలో వేసుకో, ఇదేమో తల నొప్పిగా ఉన్నప్పుడు వేసుకో అని చెప్పేసి బాబీ కైలాకి టాబ్లెట్లు ఇస్తూ ఉంటే అప్పుడు కైలా అంటూ ఉంటుంది, నాకేం అవసరం లేదు బాబీ, నాకు తగ్గిపోయింది కదా ఇంకెందుకు ఈ టాబ్లెట్లన్నీ అంటూ ఉంటే అప్పుడే బాబీ అంటూ ఉంటాడు, నువ్వేమన్నా డాక్టర్వా ఏంటి, నీకు తగ్గిపోయింది లేనిది చెప్పాల్సిందే డాక్టర్ గారు, అంతేగాని నీకు టాబ్లెట్లు ఇష్టం లేదని చెప్పేసి నాకు ఒంట్లో బాగానే ఉంది, నాకు అంతా తగ్గిపోయిందని అనుకుంటే ఎలాగా, కాబట్టి నువ్వు టాబ్లెట్లు వేసుకోవాల్సిందే, ఇదిగో పట్టు అరవకుండా అని చెప్పేసి ఇంకా కైలా ఏ ఏ టాబ్లెట్లు వేసుకోవాలో అన్నీ కూడా ఇంకా ఇస్తూ ఉంటాడు బాబీ కైలా చేతికి. అప్పుడు కైలా అంటూ ఉంటుంది, ఒరే బాబిగా నేను చెప్తున్నాను విను, నేను బాగా చదువుకొని డాక్టర్ని అవుతాను, డాక్టర్ని అయిన తర్వాత అబ్బా నేను కక్ష తీర్చుకుంటాను చూడరా, నీకు ఏ చిన్నది బాగోపోయినా ఆ టాబ్లెట్ వేసుకో ఈ టాబ్లెట్ వేసుకో అని చెప్పేసి ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు పొడిచి చిన్నప్పుడు నువ్వు నన్ను ఈ టాబ్లెట్ల గురించి ఎంత కష్టపెట్టావో అంత హింస కూడా నేను తీర్చుకుంటానురా అది ఇది అని చెప్పేసి ఇంకా బాబీని జోక్గా మాట పట్టిస్తూ ఉంటుందన్నమాట కైలా. ఇంకా బాబీ కైలా చక్కగా నవ్వుకుంటూ ఉంటే సన్నీ ఏమో ఉడికిపోతూ ఉంటాడు, ఈ బాబీ ఏదో పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, వీడేదో పెద్ద డాక్టర్ లాగా ఇంకా కైలాకు ఆ టాబ్లెట్లు వేసుకో ఈ టాబ్లెట్లు వేసుకో అని చెప్పేసి మరీ విచిత్రంగా చెప్తున్నాడు. కావాలని మా నాన్న ముందే బాబీగాడు తీసుకురావటము కైలాకి టాబ్లెట్లు ఇవ్వటము అబ్బబ్బబ్బబ్బా అని చెప్పేసి నవ్వుకుంటూ ఉండా అని సన్నీ ఏమో ఓకే కుళ్ళుకుంటూ ఉంటాడు. బాబీ కైలా నవ్వుకుంటూ ఉంటే ఇంద్ర చక్కగా బాబీ వైపు చూస్తూ ఉంటాడనమాట. బాబీ, ఎప్పుడురా నువ్వు నన్ను నాన్న అని పిలుస్తావు? నీకు ప్రేమ వచ్చినా తట్టుకోలేము, నీకు బాధ వచ్చినా తట్టుకోలేము. చూడు, ప్రేమ వస్తే కైలా మీద ఎంత బాగా ప్రేమ చూపిస్తున్నావు, అంత ప్రేమ నా మీద చూపించి ఒక్కసారి నాన్న అనేసి పిలవచ్చు కదరా బాబీ అనేసి ఇంద్ర బాబీ వైపు చూస్తూ అనుకుంటూ ఉంటే ఈ సన్నీ ఏమో ఇంద్ర వైపు చూస్తూ ఉంటాడు. అదేంటి నాన్న నన్ను ఇందాక అరిచాడు కదా, ఏంటిరా సన్నీ ఏమన్నా ఫీల్ అయ్యావా అని కూడా నన్ను ఏం పలకరీలేదు, బాబీ వైపే చూస్తూ ఉన్నాడేంటి ఈ బాబీగాడు, నాన్నను కూడా మార్చేస్తున్నాడు, నాన్నను కూడా తన వైపే మార్చేసుకుంటున్నాడు. ఎందుకంటే నాన్నకి స్వరం అంటే ఇష్టం కదా, కాబట్టి స్వరమ్మకేమో బాబీ అంటే ఇష్టం, కాబట్టి ఎటు తిరిగి కూడా బాబీనే ఇష్టపడతారు తప్ప నన్ను ఇష్టపడట్లేదు అనేసి సన్నీ మనసులో కుళ్ళుకుంటూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే కైలా అంటూ ఉంటుంది, టైం అయిపోతుంది స్కూల్కి ఇంద్ర సార్, స్వరం ఏది అనేసి అనగానే ఇంకా అప్పుడు వెంటనే స్వర గట్టిగా డాబా పై నుంచి పిలుస్తూ ఉంటుందన్నమాట. సన్నీ, బాబీ, కైలా నేను వచ్చేస్తున్నాను, మీరు రెడీ అయ్యారా, బ్యాగులు క్యారేజీలు అన్నీ రెడీగా తీసుకొని పెట్టుకోండి అని చెప్పేసి ఇంకా స్వర డాబా మెట్లు దిగుతూ అలా వస్తూ ఉంటే ఇంద్ర తలెత్తి చూడాలని అనుకుంటాడు. కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు, ఏ చీర కట్టుకుంటుందో ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఒక్కసారిగా తలెత్తి అలా చూసేపాటికి ఇంకా స్వర చక్కగా స్వరాకి అనుకోకుండా తా తాళి కట్టాల్సి వస్తుంది కదా ఇంద్ర, అప్పుడు ఏ చీర అయితే కట్టుకుందో లైట్ కలరు ఆరెంజ్ కలర్ అంచు వచ్చేసి ఆ శారీ కట్టుకొని చక్కగా రెడీ అయ్యి అలా మెట్లు దిగుతూ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇంద్ర అలాగే స్వరాన్ని చూస్తూ ఒక్కసారి ఏం మాట్లాడకుండా సోఫాలో కూర్చున్న వాడల్లా లేచి నిలబడిపోయి ఉంటాడనమాట. అలాగే స్వరాన్ని చూస్తూ ఉంటాడు. స్వర ఏమో ఇంద్రాన్ని చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడు వెంటనే పిల్లలు, స్వరమ్మ వచ్చేసావా, నీ గురించే వెయిట్ చేస్తున్నాం మేమును ఇంద్ర, ఎందుకంటే స్కూల్కి టైం అయిపోతుంది కదా, మమ్మల్ని మీరు వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళాలి అనుకుంటున్నారు కదా, కాబట్టి రండమ్మ త్వరగా అని చెప్పేసి బాబీ అంటూ ఉంటాడనమాట. ఇంకా ఆ బాబీ అనేపాటికి స్వర కూడా పదండి పదండి చాలా టైం అయిపోయింది ఇప్పటికే అని చెప్పేసి గబగబా గబగబా ఇంద్ర పిల్లలు ఉన్న ప్లేస్కి వస్తూ ఉంటే ఇంద్ర మటుకు కళ్ళు ఆర్పకుండా అలాగే స్వరాన్ని చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి సుభద్ర పరశురం, ఆహా అసలు చూడు ఇంద్ర స్వరాన్ని కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు, స్వర ఏమో కొంటిగా ఇంద్ర వైపు చూస్తూ ఉంది. వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటే వీళ్ళిద్దరూ ఒకటైపోయేటట్టున్నారు త్వరలోనే, కాబట్టి వీళ్ళిద్దరూ ఒకటి అవ్వకముందే మనం ఏదో ఒకటి ప్లాన్ చెయ్యాలరా అనేసి సుభద్ర అంటూ ఉంటే ఆహా అంటుంది, చెప్పాను కదా ఇప్పుడే జరగబోతుంది ఆ సీను, బాబిగాడు అలాగే స్వర ఇద్దరు కూడా బ్యాడ్ అయిపోతారు, ఇంట్లో నుంచి వెళ్ళిపోబోతున్నారు. ఆ సన్నివేశం చూడటానికి మీరు కూడా రెడీగా ఉండండి, నేను బయటికి వెళ్ళినప్పుడు మీరు కూడా నాతో పాటు బయటికి రండి అని చెప్పేసి ఇంకా సుభద్రకి పరశురాంకి చెప్తుంది ఆహా. మొత్తానికి ఇంకా ఆహా వేసిన ప్లాన్ ఏంటి, బాబీ ఏ విధంగా ఇరుక్కోపోతున్నాడు, ఇంకా స్వర పాపం ఎందుకు బాధతో బయటికి వెళ్ళిపోతుందా లేదా, ఇదంతా తెలుసుకోవాలి అంటే రేపటి దాకా ఆగాల్సిందే కదా. అప్పటి వరకు కూడా నేను చెప్పిన విధానం బాగుంది, చక్కగా అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. మళ్ళీ రేపు కలుద్దాం.